హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మను రిషి గొడవ పడతారు కదా రూమ్ కోసం. రిషి తన పంతాన్ని నెగ్గించుకొని మనుని బ్లాక్మెయిల్ చేసి నవ్వుకుంటూ డైరీ రాసుకుంటూ ఉంటాడు కదా. నాకు టైం వస్తుందిరా, అప్పుడు నీ సంగతి నేను చెప్తాను అని మను బెడ్షీట్ తీసుకుని ఫుల్గా కప్పుకుని పడుకుంటాడు. రిషి నవ్వుకుంటూ డైరీ రాసుకుంటూ ఉంటాడు కదా. ఒక పక్కన వసు వెన్నెలను చూస్తూ ఉంటుంది. సుమిత్ర వచ్చి వసుకి మంచినీళ్ళు ఇచ్చి తాగిన తర్వాత వసుని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని జోకుడుతూ తనని నిద్రపుచ్చుతూ ఉంటుంది. వసు తల్లి ఒడిలో ప్రశాంతంగా నిద్రపోతుంది. తర్వాత వసుకి జరిగిన ఫంక్షన్ గురించి ఊరంతా కూడా చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అది విని మహేంద్ర చాలా సంతోషిస్తాడు. నా మేనకోడలి ఫంక్షన్ అంటే అలా ఉండాలి, ఊరందరూ ఇలా చెప్పుకోవాలి అని చాలా మురిసిపోతూ ఉంటాడు. రిషికి గౌతమ్కి టెన్త్ క్లాస్ అయిపోవడంతో వాళ్ళిద్దరిని ఏ కాలేజ్లో జాయిన్ చేస్తే బాగుంటుంది, ఎక్కడ జాయిన్ చేయాలి అని సెర్చ్ చేస్తూ ఉంటాడు మహేంద్ర. రిషి మహేంద్ర దగ్గరికి వచ్చి, డాడ్ నాకు ఇక్కడ చదవాలని లేదు, నేను దూరంగా వెళ్ళి చదువుకుంటాను, ఫారిన్ వెళ్ళిపోతాను అని అంటాడు. మీ అమ్మను వదిలి ఉండగలవా అని అంటాడు మహేంద్ర. రిషి ఏమీ మాట్లాడాడు. ఏమైంది నాన్న, ఎందుకు ఫారిన్ వెళ్ళాలి అనుకుంటున్నావు? అయినా ఇప్పుడు ఫారిన్ వెళ్ళడానికి తొందర ఏమొచ్చింది? ఇంటర్మీడియట్ అయిన తర్వాత బ్యాచిలర్స్ కోసం వెళ్దుగాని ఇప్పుడు ఇంటర్మీడియట్ మాత్రం ఇక్కడే కంప్లీట్ చెయ్యి అని అంటుంది జగతి. రిషి ఇంకా ఏమీ అడ్డు చెప్పడు. జగతి అలా అనేసరికి సరే మీ ఇష్టం అని వెళ్ళిపోతాడు. ఏమైంది జగతి, ఎందుకు వీడు ఫారిన్ అప్పుడే వెళ్ళాలి అనుకుంటున్నాడు? వాడు బాగానే ఉంటున్నాడా అని అంటాడు మహేంద్ర. బాగానే ఉంటున్నాడు మహేంద్ర, కానీ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నాడో అప్పుడే నాకు తెలీదు అని అంటుంది జగతి. హా, నీ పెద్ద కొడుక్కి కొంచెం తిక్క, అందుకే వాడు ఎప్పుడు ఎలా డెసిషన్ని తీసుకుంటాడో ఎవ్వరికీ తెలీదు అని అంటాడు మను. రే, మీ ఇద్దరు ఏమైనా గొడవ పడ్డారా అని అంటుంది జగతి. ఇది మరీ బాగుంది, వాడేదన్నా డెసిషన్ తీసుకుంటే నేను గొడవ పడినట్ట అర్థం అని అంటాడు మను. నీకేమైనా చెప్పాడా వాడు ఎందుకు ఫారిన్ వెళ్ళాలి అనుకుంటున్నాడు అని అని అంటుంది జగతి. లేదమ్మా, వాడంతే తిక్కలుడు అని అంటాడు మను. రే అలా అన్నావంటే చెంప చెల్లుమంటుంది. వాడు చాలా మంచివాడు, కాకపోతే కొన్ని కొన్ని బయటకు చె వాడి గురించి అన్నీ తెలిసినప్పుడు మళ్ళీ నన్నెందుకు అడగడం, వాడినే అడగొచ్చు కదా అని అంటాడు మను. రే, ఇద్దరు ఒకే రూమ్లో ఉంటున్నారు, షేర్ చేసుకుంటూ ఉంటారు కదా, అందుకే ఏమైనా చెప్పాడేమో అని అడిగాను అని అంటుంది జగతి. హా, నీ పెద్ద కొడుకు అంత సామాన్యంగా అన్నీ చెప్తాడా అని అంటాడు మను. సరేలే, ఆ విషయాన్ని పక్కన పెట్టి అన్నయ్య టెన్త్ క్లాస్ స్కూల్ ఫస్ట్ వచ్చాడు, నువ్వు కూడా బాగా చదివి వాడిలాగా అన్నింట్లో ఫస్ట్ రావాలి, లేకపోతే మీ పెద్దబ్బాయి స్కూల్ టాపర్ అయితే మీ చిన్నబ్బాయి ఏంటి ఇలా చదువుతున్నాడు అని ప్రిన్సిపల్తో మాట వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా జాగ్రత్తగా చదవరా అని అంటాడు మహేంద్ర. డాడ్, నేను చదవగలిగినంత చదువుతాను, అంతేకాని వాడితో కంపారిజన్ చేసి నాకు ఇరిటేషన్ తెప్పించకండి అని మను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి జగతి వీడు, వాడి మంచి కోసమే కదా చెప్పేది, వాడేంటి అలా అంటాడు అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, వాడిని చదవమని చెప్పు, అంతేకాని రిషితో కంపేర్ చేస్తావెందుకు? ఈ కాలం పిల్లలకి అలా కంపారిజన్ చేస్తే చాలా కోపం వస్తుంది, అలా కంపేర్ చేయకూడదు మహేంద్ర అని అంటుంది జగతి. హా, వాణ్ణి వీడేమన్నా అంటే ఊరుకోవు, వీడిని తిడతావు, వీడిని నేనేమన్నా అంటే ఊరుకో, నాకు క్లాస్ పీకుతావు, ఏంటో జగతి నువ్వు అస్సలు అర్థం కావు అని మహేంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. జగతి నవ్వుకుంటుంది. మహేంద్ర రిషిని గౌతమ్ని ఒక మంచి కాలేజ్లో జాయిన్ చేస్తాడు. వసు మను ఇద్దరు కూడా ఒకే ఏజు, ఒకే స్కూలు, ఒకే క్లాస్ కావడంతో వాళ్ళిద్దరూ బాగా క్లోజ్గా ఉంటూ ఉంటారు. అది చూసి రిషి చాలా జలసీగా ఫీల్ అవుతూ ఉంటాడు. రిషి మాట్లాడే వరకు వసు మాట్లాడకూడదు అని వసు కూడా రిషితో మాట్లాడదు. వసుని మాట్లాడే వరకు తను మాట్లాడను అని రిషి కూడా పంతంగానే ఉంటాడు. ఇద్దరు మాట్లాడుకోరు. వసు అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉంటుంది, కానీ రిషి వసుల మధ్య మాటలుండవు. మనుతోనే మాట్లాడి మనుతోనే క్లోజ్గా ఉంటుంది. స్కూల్లో వసు తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏ ఏంజిల్, మొన్న వసు వాళ్ళ బావ నీకు ప్రపోజ్ చేశాడు కదే, నువ్వేం చెప్పావు? ఎస్ చెప్పావా, నో చెప్పావా అని అడుగుతూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్. వసు ఆశ్చర్యంగా, ఏంటి మా బావ నీకు ప్రపోజ్ చేశాడా, ఏంటి ఏంజిల్ అని అంటూ ఉంటుంది. అవును అన్నట్టు సిగ్గుపడుతూ ఉంటుంది ఏంజిల్. మా మనుబావ అంత ఎదిగిపోయాడా? మా మనుబావంటే నీకు కూడా ఇష్టమేనా? అందుకే నా సిగ్గుపడుతున్నావు? అయినా నాకు తెలియకుండా వాడు నీకు ప్రపోజ్ కూడా చేశాడా అని అంటూ ఉంటుంది వసుధార. అవును, నీకు తెలిస్తే ఇంట్లో రచ్చ చేస్తావు, ఇంట్లో అంతా గోలగోల చేస్తావు అని నీకు చెప్పొద్దు అన్నాడు, కానీ వీళ్ళే చెప్పేశారు అని అంటుంది ఏంజిల్. ఏంటి అంత మాట అన్నాడా అని అంటుంది వసు ఆశ్చర్యంగా. అవును వసు, ప్లీజ్ వసు, అప్పుడే చెప్పకు, మేము సెటిల్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నాము అని అంటూ ఉంటుంది. నిజంగా పెళ్లి చేసుకుంటారా అని అంటుంది వసు. మీ మనుబావ ప్రపోజ్ చేసినప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, నా రిప్లై కోసం ఎదురు చూస్తాను అని కూడా చెప్పాడు. టూ డేస్లో రిప్లై ఇవ్వకపోతే తర్వాత చాలా సీరియస్ మ్యాటర్ వినాల్సి వస్తుంది అని కూడా చెప్పాడు. పాపం నా కోసం సూసైడ్ ఏదైనా చేసుకుంటాడేమో అని భయంగా ఉంది, అందుకే నేను రిప్లై ఇవ్వాలి అనుకుంటున్నాను. ఈ లెటర్ని మీ మనుబావకి ఇచ్చేవా ప్లీజ్? రేపు సండే కదా, స్కూల్ ఉండదు కదా, నువ్వు ఎలాగో సండే సండే మీ మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్తావు కదా అని అంటూ ఉంటుంది ఏంజిల్. ఏంటి టూ డేస్లో రిప్లై ఇవ్వకపోతే సీరియస్ మ్యాటర్ వింటావు అని బ్లాక్మెయిల్ కూడా చేశాడా వాడు? బాబోయ్, నీకు పిచ్చే పిచ్చి, వాడు బ్లాక్మెయిల్ చేస్తే నువ్వు ఒప్పుకుంటావా అని అంటుంది వసు. పాపమే, నా ప్రేమను దక్కించుకోవాలనే కదా అలా బ్లాక్మెయిల్ చేశాడు అని అంటుంది ఏంజిల్. హా, కన్ఫామ్గా నువ్వు కూడా పాగలదానివైపోయావే, చిచి నువ్వెలా బ్లాక్మెయిల్కి పడిపోతావని నేను అస్సలు ఊహించలేదు అని అంటుంది వసు. ఏంటే వసు, మీ బావే కదే, దానికే ఎందుకు ఇంత ఇదైపోతున్నావు? మను చాలా మంచోడు కదా, ఒప్పుకుంటే తప్పేంటంట అని అంటారు వేరే ఫ్రెండ్స్. దీన్నే పిచ్చిదాన్ని చేసి బుట్టలో పడేశాడేమో అనుకున్నా, మీ అందరూ కూడా బుట్టలో పడ్డారా అని అంటుంది వసు. ఏంటి అలా అంటావు, కొంపదీసి నువ్వేమైనా ట్రై చేస్తున్నావా మీ బావకి అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. చిచి నేనెందుకు ట్రై చేస్తాను వాణ్ణి అని అంటుంది వాసు. మరైతే ఈ లెటర్ని మనుకివ్వు, నీకేంటి ప్రాబ్లం అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. హా, అయినా వీళ్ళ ఇద్దరి మధ్య నేనేమైనా మీడియేటర్నా నేను ఇవ్వడానికి అని అంటుంది వసు. ప్లీజ్ వసు, కాదనుకో వసు, మా ప్రేమను చిగురింపచేసే దేవత వసు నువ్వు, ప్లీజ్ వసు అని ఏంజెల్ బ్రతిమాలుతూ ఉంటుంది. సరే ఏడవకలే, ఇస్తానులే, ఈ ఒక్కసారికి ఇస్తా, నెక్స్ట్ టైం నుంచి అస్సలు ఇవ్వను, ఓకేనా అని అంటుంది వసు. సరే ఈ ఒక్కసారికి ఇస్తే సరిపోతుంది అని అంటుంది ఏంజిల్ నవ్వుతూ. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏంజిల్ ఆ లెటర్ని వసుకి ఇస్తుంది. Thank you so much Vasu అని అంటుంది. వసు ఆ లెటర్ని తీసుకుని సర్లే అని బ్యాగ్లో పెట్టుకుంటుంది. స్కూల్ అయిపోయిన తర్వాత వసు సైకిల్ తొక్కుకుంటూ ఇంటికి వచ్చేస్తుంది. తర్వాత రోజు సండే కావడంతో ఉదయాన్నే లేచి రెడీ అవుతుంది. హాఫ్ సారీ కట్టుకుంటుంది. మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతారు అందరూ కూడా. వసు తొందరగా రా, మావయ్య కారు పంపించారు అని అంటుంది సుమిత్ర బయట నుండి. వస్తున్నానమ్మా అని వస్తుంది. అమ్మా ఇప్పుడే వస్తాను అని గబగబా లోపలికి వెళ్ళి బ్యాగ్ తీసుకొస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ బ్యాగ్ ఎందుకు అని అంటాడు గౌతమ్. రే మనుబావకి మ్యాథ్స్లో డౌట్స్ ఉన్నాయంట, బ్యాగ్ తీసుకురమ్మన్నాడు క్లియర్ చేయడానికి, అందుకే వాడి డౌట్స్ క్లారిఫై చేద్దామని నా బుక్స్ తీసుకొస్తున్నాను అని అంటుంది వాసు. హా, వాడికి టీచర్స్ స్కూల్లోనే కాదు ఇంట్లో కూడా తయారయ్యారనమాట అయితే అని అంటాడు గౌతమ్ నవ్వుతూ. చక్రపాణి సుమిత్ర నవ్వుతారు. అలా అందరూ కూడా కారులో కూర్చుంటారు. మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. వసు ఆ బ్యాగ్ ఎవరైనా తీస్తారేమో, ఆ బ్యాగ్ ఓపెన్ చేస్తే ఆ లెటర్ కనిపిస్తే మళ్ళీ వసుని ప్రశ్నిస్తారు అనే భయంతో ఆ బ్యాగ్ని పట్టుకునే ఉంటుంది వసు. ఏంటే వసు, వచ్చిన దగ్గర నుంచి ఆ బ్యాగ్ని పట్టుకునే ఉన్నావు, బ్యాగ్ పెట్టే ప్లేసే లేదా, బ్యాగ్ని పక్కన పెట్టవే అని అంటుంది లక్ష్మి. అమ్మమ్మ నీ మనవడికి సబ్జెక్ట్స్లో ఏవో డౌట్స్ ఉన్నాయంటే వాడు హోంవర్క్స్ చేసుకోవాలంటే నా బుక్స్ తీసుకొచ్చాను, ఇద్దామంటే వాడు వచ్చిన దగ్గర నుంచి కనిపించట్లేదు, ఎక్కడున్నాడు వాడు అని అంటుంది వసు. ఎక్కడుంటాడు, వాడి రూమ్లో ఉంటాడు, వెళ్ళి ఇచ్చిరావే అని అంటుంది లక్ష్మి. సరే వాడికి బుక్స్ ఇచ్చేస్తే నాకు ఒక టెన్షన్ తీరిపోతుంది అని వెళ్తూ ఉంటుంది. బుక్స్ ఇవ్వడానికి టెన్షన్ ఎందుకే అని అంటుంది లక్ష్మి. అదంతేలే అని ఆ బ్యాగ్ పట్టుకుని రిషి మను వాళ్ళ రూమ్కి వెళ్తుంది. మను కనిపించడు. మను మను అని అంటూ ఉంటుంది డోర్ దగ్గర నిలబడి.
ఎవరు ఉండరు, ఎవరు కనిపించరు, ఎవరు లేనట్టున్నారు. ఈ లెటర్ నా బ్యాగ్లోనే ఉంటే కొంపతీసి మామయ్య చూసారనుకో ఇంకా నా పనంతే. వాడు బుక్స్లో పెట్టేసి నేను వెళ్ళిపోతాను, అప్పుడు నేను ఫ్రీగా ఉండొచ్చు అనుకుని లోపలికి అడుగు పెడుతుంది. గబగబా మను బుక్స్ ఉన్న టేబుల్ దగ్గరకు వచ్చి తన బ్యాగ్ ఓపెన్ చేసి ఏంజిల్ ఇచ్చిన లెటర్ తీసి మను బుక్లో పెట్టేసి గబగబా వెళ్ళబోతూ ఉంటుంది తన బ్యాగ్ని తీసుకుని. ఇదంతా పక్కనే వేరే సైడు తన టేబుల్ దగ్గర కూర్చుని చదువుకుంటున్న రిషి చూస్తూనే ఉంటాడు. గుమ్మం దగ్గరికి వెళ్ళిన వసు ఈ పక్కన ఎవరు ఉన్నట్టున్నారా అని మళ్ళీ వెనక్కి తిరిగి అటువైపు చూస్తుంది. రిషి వసుని చూడనట్టు, తన చదువులు తన చదువుకుంటున్నట్టు ఏమీ తెలియనట్టే తను బుక్ని చూస్తూ ఉంటాడు. ఈగోయిస్ట్ బావగారు ఇక్కడే ఉన్నారా? నేను లెటర్ పెట్టడం చూడలేదు కదా, చూస్తే నా వంక చూసేవారు కదా, నేను ఎందుకు వచ్చాను అని అలానే చూస్తూ ఉండేవాడు కదా, అంటే నన్ను గమనించలేదన్నమాట. అయినా నేను మను మను అని పిలిచాను కదా, చదువులో పడి వినిపించుకోలేదా, లేకపోతే వినిపించి వినిపించనట్టు ఉన్నాడా? అయినా ఈ టాపర్ కదా, కొంచెం ఎలా అయినా యాటిట్యూడ్ ఎక్కువే ఉంటుందిలే, చదువులో పడితే వాళ్ళకి ఇంకేమి గుర్తుండవు అనుకుంటా హ అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసు. మను బుక్స్లో వసు ఏం పెట్టింది చూడాలి అని చాలా క్యూరియాసిటీగా వెయిట్ చేస్తూ ఉంటాడు. వసు ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చూస్తూ ఉంటాడు రిషి. వసు వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసేస్తాడు రిషి. మను బుక్స్లో ఏం పెట్టింది, ఏదైనా లెటర్ అయి ఉంటుందా అని అనుకుంటూ మను టేబుల్ దగ్గరికి వెళ్తాడు రిషి. బుక్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఏ బుక్లో పెట్టింది కనిపించడం లేదేంటి అని చూస్తూ ఉంటాడు. లాస్ట్కి ఒక బుక్లో కనిపిస్తుంది. హా, దొరికింది. అంత సీక్రెట్గా పెట్టి వెళ్తుంది, ఏమై ఉంటుంది అని ఆ బుక్ని ఓపెన్ చేసి చూస్తాడు. హార్ట్ సింబల్తో లవ్ లెటర్ అని రాసి ఉంటుంది. ఇక అది చూడగానే రిషి మనసంతా ఏదోలా అయిపోతుంది. ఓపెన్ చేయకుండానే ఆ బుక్ని క్లోజ్ చేసేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. తన టేబుల్ దగ్గరికి వెళ్ళి ఇంకా ఎంత చదవాలని ప్రయత్నించినా సరే బుర్రకేమీ ఎక్కదు. బుక్స్ అన్ని క్లోజ్ చేసేసి ఆలోచిస్తూ కూర్చుంటాడు రిషి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.